ది డిబేట్కు స్వాగతం.
నమస్కారం. ఈరోజు మనం ఒక రోడ్ ట్రిప్ గురించి మాట్లాడుకుందాం. ఆ ట్రిప్లో కొందరు స్నేహితులకు, ఆ, ముఖ్యంగా మోహన్ అనే వ్యక్తికి ఎదురైన కొన్ని చాలా అంటే కలవరపరిచే అనుభవాల గురించి లోతుగా చర్చిద్దాం.
అవును, ఆ ప్రయాణం కర్ణాటక నుంచి గోవాకు వెళ్తుండగా జరిగింది. అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు, మరి ముఖ్యంగా మోహన్ ప్రవర్తనలో వచ్చిన ఆ విపరీతమైన మార్పు, అదే మన చర్చకు మూలం. అసలు ఈ సంఘటనల వెనుక కారణం ఏమై ఉంటుంది? అది ఏమైనా ఆ, మానవాతీత శక్తుల ప్రభావమా, లేకపోతే తీవ్రమైన మానసిక శారీరక ఒత్తిడి వల్ల వచ్చిన మార్పా? ఇదే మనం తేల్చుకోవాల్సిన ప్రశ్న.
ఈ చర్చలో నేను ఈ సంఘటనలు, అంటే ఆ వింత ప్రవర్తన, ఆ రాళ్లు పడటం లాంటివి, వీటన్నిటికీ మానసిక ఒత్తిడి, శారీరక అలసట లేదా ఇతర సహజమైన కారణాలతో ఒక హేతుబద్ధమైన వివరణ ఇవ్వొచ్చని వాదిస్తాను.
నేను మాత్రం జరిగిన సంఘటనల సరళిని, మోహన్ ప్రవర్తనలో ఆ మార్పులు, వాటి తీవ్రతను చూస్తే మ్మ్, వాటి వెనుక ఏదో మానవాతీత శక్తి ప్రమేయం ఉందని అనిపిస్తోందని వాదిస్తున్నాను.
సరే, అయితే మీ వాదనతోనే మొదలుపెడదాం. మోహన్ ప్రవర్తనలో మార్పులు, ఇతర సంఘటనలు కేవలం ఒత్తిడి వల్ల కాదు, అంతకుమించి ఏదో ఉంది అని ఎందుకంత బలంగా నమ్ముతున్నారు?
ఎందుకంటే ఆ మార్పులు అవి చాలా నాటకీయంగా, అంటే అతని అసలు స్వభావానికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఎప్పుడూ మాంసాహారం ముట్టుకోని వ్యక్తి సడన్గా చికెన్ తందూరి కావాలని అడగటం, అది కూడా చాలా వింతగా. తర్వాత తన స్నేహితుల మీదే విపరీతమైన కోపం చూపించడం, వాళ్ళని భయపెట్టడం, బెదిరించడం, ఇవన్నీ మామూలు ఒత్తిడి వల్ల వచ్చే లక్షణాల్లాగా లేవు నాకు. ఇంకా ఆ హోటల్ మేనేజర్ రాత్రి పది గంటలకు ఇంటికి వెళ్తాడని అతనికి ఎలా తెలిసింది? అంత ఖచ్చితంగా చెప్పడం. తర్వాత గదిలో ఉన్న ఒక పాత ఫోటోను చూసి ఏకంగా గంటల తరబడి ఏలుస్తూ కూర్చోవడం, ఇవన్నీ అతని మామూలు ప్రవర్తనకు చాలా అంటే చాలా భిన్నంగా ఉన్నాయి. ఇంత తక్కువ టైంలో ఇంత తీవ్రమైన మార్పు రావడానికి కేవలం ప్రయాణం వల్ల వచ్చిన అలసట కారణమని నేను అనుకోవడం లేదు. ఆ ప్రవర్తనలో ఖచ్చితంగా ఏదో అసాధారణత ఉంది.
మీరు చెప్పిన మార్పులు ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగిస్తాయి, నిజమే. కాని వాటికి అసలు వివరణే లేదు అని చెప్పలేం కదా. ఆలోచించండి, బీజాపూర్ నుండి గోవా, అది చాలా దూరం. రాత్రిపూట కొండ ప్రాంతాల్లో డ్రైవింగ్, ఆరుగురుంటే ఇద్దరికే డ్రైవింగ్ వచ్చు అంటున్నారు. అంటే నిద్ర సరిగా లేకపోవడం, ఇవన్నీ కలిసి తీవ్రమైన శారీరక, మానసిక ఒత్తిడికి దారితీస్తాయి, ఖచ్చితంగా తీస్తాయి. ఈ ఒత్తిడి కొందరిలో మనం ఊహించని ప్రవర్తనా మార్పులను తీసుకురావచ్చు. మీరు చెప్పిన కొన్ని లక్షణాలు ఆ, వైద్యపరంగా చూస్తే డిసోసియేటివ్ ఎపిసోడ్ లాంటి పరిస్థితిని కూడా సూచించే అవకాశం ఉంది. అంటే ఆ తీవ్రమైన ఒత్తిడిలో వ్యక్తి తాత్కాలికంగా తన చుట్టూ ఉన్న ప్రపంచంతో గాని లేదా తన అసలు వ్యక్తిత్వంతో గాని సంబంధం కోల్పోయినట్లు ప్రవర్తించడం.
ఆ స్థితిలో వ్యక్తికి తెలియకుండానే వాళ్ళు చాలా వింతగా, వాళ్ళ సహజ స్వభావానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది.
ఒత్తిడి పాత్ర కొంత ఉందనడంలో నాకు అభ్యంతరం లేదు. కానీ అది మొత్తం కథనాన్ని వివరించలేదు అని నా ఫీలింగ్. ప్రయాణంలో భౌతికంగా జరిగిన సంఘటనల సంగతేంటి మరి? ఆ గగన్ బావడా కొండ దిగుతున్నప్పుడు కారు ముందు సడన్గా ఒక పెద్ద రాయి పడింది అన్నారు. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ కేవలం ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే మరో పెద్ద రాయి పడింది. దీన్ని దీన్ని యాదృచ్ఛికమని ఎలా అనగలం? అంతటితో ఆగకుండా కంకావళి దాటిన తర్వాత చూస్తే కారు బోనెట్ పైన నల్ల రంగుతో మీరందరూ చనిపోతారు అని రాసి ఉంది. ఇవి కేవలం మానసిక భ్రాంతులు కావు కదా, ఇవి భౌతిక ఆధారాలు. అంటే ఏదో బయటి శక్తి హెచ్చరిస్తున్నట్లు లేదా వాళ్లను అడ్డుకుంటున్నట్లు అనిపించడం లేదా మీకు?
ఆ సంఘటనలు వింటే భయమేస్తోంది, కాదనట్లేదు. కాని వాటికి కూడా ప్రత్యామ్నాయ వివరణలు ఆలోచించవచ్చు కదా. కొండ ప్రాంతాల్లో, ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఒక్కోసారి రాళ్లు జారిపెడటము అనేది అంత అసాధారణమేమీ కాదు. మొదటి రాయి యాదృచ్ఛికంగా పడి ఉండవచ్చు. రెండో రాయి కూడా అలాగే జరిగి ఉండవచ్చు. లేదా అప్పటికే వాళ్లు భయంతో, ఒత్తిడితో ఉన్నారు కాబట్టి రెండోసారి పడిందనగానే దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి ఉండవచ్చు. ఇక కారుపై రాత, దాని విషయానికి వస్తే వాళ్లు కొల్హాపూర్లోని ఒక ధాబాలో భోజనానికి ఆగారు, అక్కడ చాలాసేపు ఉన్నారు అన్నారు కదా. ఆ సమయంలో అక్కడున్న ఎవరో ఆకతాయిలు వాళ్ళని భయపెట్టడానికో లేక సరదాకో అలా చేసి ఉండొచ్చు. సచిన్ కూడా మొదట అలాగే అనుమానించాడు కదా. దీన్ని మనం కాన్ఫర్మేషన్ బయాస్ అని కూడా అనుకోవచ్చు. అంటే మన మనసులో అప్పటికే ఉన్న భయాలకు, నమ్మకాలకు సరిపోయే ఆధారాలు కనిపిస్తే వాటినే మనం ఎక్కువగా గమనిస్తాం, వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం.
సరే, ఆ రాళ్లు పడటం, రాత, వాటిని యాదృచ్ఛికమనుకుందాం పోని. కాని వారు బస చేసే ఆ హోటల్ విషయమేంటి? వారు దిగిన హోటల్లో గది నంబర్ వన్ not సిక్స్లో కొన్నేళ్ల క్రితం ఆ హోటల్ యజమాని కొడుకు అనుమానాస్పదంగా చనిపోయాడని అక్కడ సెక్యూరిటీ గార్డు చెప్పాడు. మరి యాదృచ్ఛికంగా మోహన్ అదే గదిలో ఉన్న ఒక ఫోటోను చూస్తూ విపరీతంగా ఏడ్చాడు. ఆ ఫోటో బహుశా ఆ చనిపోయిన వ్యక్తిదే అయ్యుండవచ్చు కదా. ఈ రెండింటి మధ్య ఏదో బలమైన సంబంధం ఉన్నట్లే అనిపిస్తోంది. దీనికి తోడు ఆ తర్వాత తాంత్రికుడు వచ్చినప్పుడు మోహన్ వింతగా ప్రవర్తించడం, ఆయన్నెదురించడం, తాంత్రికుడు మంత్రించిన తావీజును మోహన్ మెడలో వేయబోతుంటే అతను విలపించడం, ఆ తావీజు వేసిన మరుక్షణమే హోటల్ మొత్తం కరెంటు పోవడం, పైగా ఆ గది నంబర్ వన్ not six నుండే వస్తువులు పగిలినట్లు శబ్దాలు రావడం, ఇవన్నీ ఇవన్నీ కేవలం యాదృచ్ఛిక సంఘటనలు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని ఎలా కొట్టిపారేయగలం? ఇది స్పష్టంగా ఏదో అసాధారణ శక్తి ప్రతిచర్యలాగే అనిపిస్తోంది నాకు.
చూడండి, మీరు సెక్యూరిటీ గార్డ్ చెప్పిన కథ ఆధారంగా వాదిస్తున్నారు. కానీ ఆ కథ ఎంతవరకు నిజమో మనకు తెలియదు. అది కేవలం అక్కడ స్థానికంగా చెప్పుకునే పుకారయ్యుండొచ్చు.
హోటల్ మేనేజర్ ఏమన్నాడు? హోటల్లో ఎలాంటి సమస్య లేదని, బహుశా మోహన్ అనారోగ్యంగా ఉన్నాడని చెప్పాడు. అతని మాటను కూడా పరిగణనలోకి తీసుకోవాలి కదా. గార్డు చెప్పిన దానికన్నా మేనేజర్ మాటకు ఎక్కువ అధికారికత ఉంటుంది కదా. ఇక తాంత్రికుడి విషయానికి వస్తే, అక్కడ ప్లేసీబో అంటే నమ్మకం వల్ల కలిగే ప్రభావం, అలాగే నోసీబో అంటే అపనమ్మకం వల్ల కలిగే వ్యతిరేక ప్రభావం, ఈ రెండూ పనిచేసి ఉండవచ్చు. ప్లేసీబో అంటే ఏదైనా చికిత్స పనిచేస్తుందనే బలమైన నమ్మకం ఉంటే దానివల్ల రోగిలో మంచి మార్పు రావటం. నోసీబో దానికి వ్యతిరేకం. హాని జరుగుతుందేమో అన్న భయం, నమ్మకం వల్ల నిజంగానే ప్రతికూల ప్రభావం కలగడం. అప్పటికే తీవ్ర భయాందోళనలో ఉన్న ఆ స్నేహితులకు తాంత్రికుడు వచ్చాడు, ఏదో చేస్తున్నాడు అనే నమ్మకం, అది ఒక విధమైన భరోసాని ప్లేసీబో ఇచ్చి ఉండొచ్చు. అదే సమయంలో ఆ శక్తిని నమ్మిన మోహన్పై ఆ తాంత్రిక చర్యలు వ్యతిరేక ప్రభావాన్ని నొసీబో చూపించి అతను ప్రతిఘటించడానికి కారణమయ్యుండవచ్చు. ఇక ఆ అమావాస్య రాత్రి లైట్లు పోవడం, శబ్దాలు రావడం ఇవి యాదృచ్ఛికంగా జరిగిన టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు. లేదా భయంతో ఉన్నప్పుడు మన మెదడు సాధారణ శబ్దాలను కూడా అతిగా భయంకరంగా ఊహించుకోవడం కావచ్చు. తాంత్రికుడొచ్చిన తర్వాత మోహన్ కొంచెం శాంతించాడు అనడం కూడా ఆ మానసిక నమ్మకం వల్ల కలిగిన తాత్కాలిక ఉపశమనమే అయ్యుండొచ్చు.
మీరు ప్లెసీబో, నోసీబో అంటున్నారు. సరే, కానీ మోహన్ ప్రవర్తనలోని కొన్ని నిర్దిష్ట అంశాలను అవి ఎలా వివరిస్తాయి? ఉదాహరణకు అతను అసాధారణమైన బలం చూపించడం, తన స్నేహితులని ఒక్క చేత్తో తోసేయడం లాంటివి. కేవలం మానసిక ప్రభావం వల్ల అంత శారీరక బలం వస్తుందా? అతను చికెన్ తింటూ ఎన్ని సంవత్సరాలైంది నేను చికెన్ తినక అనడం, తరువాత స్నేహితులను మీ అందరినీ కోసి తింటా అని బెదిరించడం, హోటల్ మేనేజర్తో నువ్వు రాత్రి పది గంటలకు ఇంటికి వెళ్ళాలి కదా, సరిగ్గా వెళ్ళాలనుకుంటున్నావా అని హెచ్చరించడం, ఇవన్నీ ఇవన్నీ కేవలం ఒత్తిడి, నమ్మకం వల్ల వచ్చేస్తాయా? ముఖ్యంగా ఆ ఫోటో, దాన్ని గుర్తించి దాన్ని చూస్తూ గంటల తరబడి ఏడవడం, ఇది యాదృచ్ఛికం అని అస్సలనిపించడం లేదు. ఆ గదికి, ఆ ఫోటోకి మోహన్కు మధ్య ఏదో తెలియని సంబంధం ఏర్పడినట్లే సూచిస్తోంది.
విపరీత ప్రవర్తన, బలం పెరిగినట్లు అనిపించడం, ఇవి కొన్నిసార్లు తీవ్రమైన మానసిక సంక్షోభం అంటే ఎక్యూట్ సైకలాజికల్ డిస్ట్రెస్ లేదా సైకోసిస్ అంటే వాస్తవికతతో సంబంధం కోల్పోయే ఒక తీవ్రమైన మానసిక స్థితి లాంటి పరిస్థితుల్లో కనిపించవచ్చు. ఆ స్థితిలో వ్యక్తి లేనివి ఉన్నట్లు ఊహించుకోవడం, డెల్యూషన్స్, వింత వింతగా మాట్లాడటం, తన అసలు వ్యక్తిత్వానికి భిన్నంగా ప్రవర్తించడం, ఇంకా అడ్రినలిన్ హార్మోన్ల ప్రభావం వల్ల తాత్కాలికంగా శారీరక బలం పెరిగినట్లు అనిపించడం, ఇవన్నీ జరగవచ్చు. అతను ఎన్నో ఏళ్ల తర్వాత చికెన్ తింటున్నా, ఎన్నో ఏళ్లుగా నిద్రపోతున్నా అనడం లాంటివి ఆ మానసిక గందరగోళ స్థితిలో ఏర్పడిన భ్రమలే కావచ్చు. ఆ ఫోటో విషయానికొస్తే, అది అతన్లో ఏదో తెలియని బలమైన భావోద్వేగాన్ని ప్రేరేపించి ఉండవచ్చు. అదే అతని అప్పటి మానసిక స్థితి వల్ల అంత తీవ్రంగా బయటపడి ఉండవచ్చు. సరిగ్గా ఆ ఫోటో వల్లే ఏడ్చాడని కాకుండా అదొక ట్రిగ్గర్గా పనిచేసి ఉండవచ్చు. ఇంకో విషయమేంటంటే, కథనం చెప్పిన సచిన్ కూడా తన స్నేహితుడి పరిస్థితిని కళ్లార చూసి విపరీతంగా భయపడిపోయి జరిగిన సంఘటనలను, ముఖ్యంగా మోహన్ ప్రవర్తనను తనకు తెలియకుండానే కొంచెం అతిశయోక్తితో గ్రహించి గుర్తుంచుకునే అవకాశం కూడా కొట్టిపారేలేం.
కాని కారు ముందు ఆ రాళ్లు పడటం, కారుపై ఆ రాత కనిపించడం, ఇవి భౌతిక సంఘటనలు కదా. వీటినంత సులభంగా ఎలా కొట్టిపారేయగలం? ఒకసారి రాయి పడటం యాదృచ్ఛికమనుకున్నా కొద్ది దూరంలోనే మళ్లీ అదేవిధంగా పెద్ద రాయి పడటం, అది రాత్రిపూట నిర్మానుష్యంగా ఉండే కొండ ప్రాంతంలో, ఇది కేవలం కాకతాళీయం అని ఎలా సరిపెట్టుకోగలం? దానికి తోడు ఆ బెదిరింపు సందేశం, ఇవన్నీ వేరువేరు యాదృచ్ఛిక సంఘటనలుగా కాకుండా ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నట్లు ఒక క్రమపద్ధతిలో జరిగినట్లనిపించడం లేదా? ఏదో శక్తి వాళ్ల ప్రయాణాన్ని అడ్డుకోవాలని ప్రయత్నించినట్టుగా లేదా?
మైన కారణం మనకు తెలియకపోవచ్చు, కాని అది భౌతికంగా అసాధ్యం కాదు. రెండోసారి పడినప్పుడు వాళ్ల భయం వల్ల అది వారికి మరింత ముఖ్యంగా ఏదో ఉద్దేశంతో జరిగినట్లు అనిపించి ఉండవచ్చు. ఇక కారుపై రాత గురించి మళ్లీ చెప్తున్నా, కొల్హాపూర్ ధాబాలో ఆగారు. ఆ తరువాతే కంకావలి వైపు వెళ్లారు. ఆ ధాబా దగ్గరే ఆ రాత రాసి ఉండవచ్చు. చూడండి, తెలియని ప్రాంతంలో రాత్రిపూట కొంచెం భయానక వాతావరణంలో ప్రయాణిస్తున్నప్పుడు ఇలాంటి ఒంటరి సంఘటనలు జరిగినప్పుడు వాటి అన్నిటినీ కలిపి ఒకే దుష్టశక్తికి ఆపాదించడం మానవ సహజం. కాని ప్రతి సంఘటనకు వేర్వేరు లౌకిక వివరణలు ఉండటానికి అవకాశం ఉంది. దీన్నే గ్రూప్ సజెస్టిబిలిటీ అని కూడా అంటారు. అంటే ఒక సమూహంలో ఉన్నప్పుడు ఒకరి భావాలు, నమ్మకాలు ఇతరులకు చాలా సులభంగా వ్యాపిస్తాయి. మోహన్ ప్రవర్తనతో మొదలైన భయం మిగిలిన ఆ సంఘటనతో కలిసి అందరినీ ప్రభావితం చేసి ప్రతిదాన్ని అసాధారణంగా, భయంకరంగా భావించేలా చేసి ఉండవచ్చు.
మీరు సమూహ ప్రభావం, భ్రమలు అంటున్నారు. కానీ మోహన్ ప్రవర్తనలో ఆ మార్పు, ముఖ్యంగా అతని మాటలు, చేతలు, అవి కేవలం అలసట, ఒత్తిడి లేదా సమూహ భయానికి ప్రతిస్పందన అని నేను ఒప్పుకోలేను.
అతని ప్రవర్తనలో ఏదో ఒక స్థిరత్వం, ఒక ఉద్దేశ్యం కనిపించాయి. అంటే స్నేహితులను కావాలనే భయపెట్టడం, మేనేజర్ని బెదిరించడం, కొన్ని నిర్దిష్ట వస్తువుల పట్ల, చికెన్ ఫోటో పట్ల వింతగా స్పందించడం, ఇవి కేవలం యాదృచ్ఛిక మానసిక ప్రతిచర్యలులాగా లేవు. జరిగిన సంఘటనల క్రమం, ముందు రాళ్లు, తర్వాత రాత, తర్వాత మోహన్ మార్పు, ఆ హోటల్ సంఘటనలు, తాంత్రికుడి జోక్యం, ఇవన్నీ కలిసి చూస్తే మనం ఇస్తున్న సాధారణ వివరణల పరిధిని దాటినట్లు అనిపిస్తుంది.
సమూహ ప్రభావం, తీవ్రమైన ఒత్తిడి, ఇవి వ్యక్తుల ఆలోచనా విధానాన్ని, ప్రవర్తనను ఎంతగా మార్చగలవో మనం తక్కువ అంచనా వేయకూడదు. మోహన్ ప్రవర్తనలో ఉద్దేశ్యం అని మీరు భావించేది నిజానికి తీవ్ర మానసిక గందరగోళంలో ఉన్న వ్యక్తి చేసే వింత ప్రవర్తన కావచ్చు. ప్రతి వింత సంఘటనకు అతీంద్రియ కారణం వెతకాల్సిన అవసరం లేదు. అలసట, నిద్రలేమి, భయం, తెలియని ప్రదేశం, ఒక స్నేహితుడి వింత ప్రవర్తన, ఇవన్నీ కలిసి ఒక సమూహాన్ని తీవ్రమైన ఒత్తిడికి గురిచేసి వాస్తవాన్ని గ్రహించేవాళ్ల శక్తిని తాత్కాలికంగా దెబ్బతీయగలవు. ప్రతి సంఘటనను విడివిడిగా చూసినప్పుడు దానికి ఒక లౌకిక వివరణ కనుగొనడం చాలా వరకు సాధ్యమే అని నా అభిప్రాయం.
ముగింపుగా నా వాదన ఇదే. మోహన్ ప్రవర్తనలో వచ్చిన ఆ తీవ్రమైన అసాధారణ మార్పులు, వాటికి తోడుగా ప్రయాణంలో ఆ హోటల్లో జరిగిన వింత భౌతిక సంఘటనలు, ఆ సెక్యూరిటీ గార్డ్ చెప్పిన కథనంతో మోహన్ చర్యలకు ఉండగల సంబంధం, తాంత్రికుడి జోక్యం తర్వాత జరిగిన పరిణామాలు, ఇవన్నీ కలిపి చూసినప్పుడు ఈ అనుభవాల వెనుక కేవలం ఒత్తిడి, యాదృచ్ఛిక సంఘటనలకు మించిన బలమైన కారణం ఏదో ఉందని నాకు అనిపిస్తోంది. లౌకిక వివరణలు కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వొచ్చుగాక, కాని మొత్తం సంఘటనల సరళిని, వాటి తీవ్రతను అవి సంతృప్తికరంగా వివరించలేకపోతున్నాయి.
ఇగే తీవ్రమైన మానసిక, శారీరక ఒత్తిడి, బహుశా మోహన్లో ముందుగా గుర్తించని ఏదైనా మానసిక సమస్య లేదా తీవ్రమైన ఒత్తిడి వల్ల ప్రేరేపించబడిన తాత్కాలిక మానసిక సంక్షోభం, ఆ స్నేహితుల మధ్య వ్యాపించిన సమూహ భయం అంటే గ్రూప్ సజెస్టిబిలిటీ, కొన్ని యాదృచ్ఛిక దురదృష్టకర సంఘటనలు, ఆ రాళ్లు పడటం, కారుపై రాత లాంటివి, ఇవన్నీ కలిసి ఈ భయానక అనుభవానికి కారణమయ్యుండవచ్చు. అతీంద్రియ శక్తుల ప్రమేయాన్ని రుజువు చేయడానికి మన దగ్గర బలమైన, నిస్సందేహమైన ఆధారాలు ఏవీ లేవు.
ఏది ఏమైనప్పటికీ సచిన్, మోహన్ మరియు వారి స్నేహితులు అనుభవించింది చాలా తీవ్రమైనది, వాళ్ళని ఎంతగానో కలవరపరిచింది అనే విషయంలో మనిద్దరి మధ్య భేదాభిప్రాయం లేదు. మన దగ్గర ఉన్న ఈ కథనం ఆధారంగా ఒక ఖచ్చితమైన, తిరుగులేని నిర్ధారణకు రావడమనేది కష్టమే.
నిజమే.
ఈ కథనం మానవ మనస్తత్వం గురించి, ఒత్తిడికి అది ఎలా ప్రతిస్పందిస్తుంది అనే దాని గురించి, భయం, నమ్మకం, వాటికున్న శక్తి గురించి, అలాగే మనకు పూర్తిగా అర్థం కాని సంఘటనల పట్ల మన ఆలోచనా విధానం గురించి ఇలా అనేక ప్రశ్నలను లేవనెత్తుతుంది. ఇలాంటి అనుభవాలను బహుళ కోణాల నుంచి, అంటే మానవాతీత కారణాలు, మానసిక కారణాలు, సహజ కారణాలు, ఇలా అన్ని దృక్కోణాల నుంచి పరిశీలించడం ద్వారానే మనం దీనిపై ఒక లోతైన అవగాహనకు రాగలం. ఈ కథనంలో ఇంకా అన్వేషించడానికి, విశ్లేషించడానికి చాలా అంశాలు మిగిలే ఉన్నాయనిపిస్తుంది.